ధనం మీద ప్రేమ ఉన్నవాడు ధనాన్నే ప్రేమిస్తాడు కానీ మనుషులను ప్రేమించలేడు. అదేవిధంగా అతనికి గుణవంతులు అనేటటువంటి వాళ్ళు నచ్చరు. ఎవరికైతే ధనం ఉంటుందో వాళ్ళ వెంటనే ఉంటాడు. ధనం అంటే ఎంతో మక్కువ గలవాడు ధనవంతుడు. అదేవిధంగా పేదవాళ్లకు సహాయం చేయనటువంటి వాడు. అంటే దాంట్లో కొంతమంది ఉంటారు. ధనవంతులలో పిసినారులు కొంతమంది ఉండడం జరుగుతుంది. వాళ్లకు ధనం మీదనే వ్యామోహం ఉంటుంది. అందుకోసం వాళ్ళు ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రి అనేటటువంటి ప్రేమ కూడా వాళ్ళకు ఉండదు. అన్నా తమ్ములు అనే అభిమానం ఉండదు. తన వాళ్ళు మన వాళ్ళు అనేటటువంటి ప్రేమ ఆప్యాయతలు ఉండవు. వాళ్ళకు కావాల్సింది ఒక ధనమే. కానీ ధనంతో బంధాలు నిలబడవు. ధనం మీద ప్రేమ ఉండాలి కానీ అతి ప్రేమ ఉండరాదు. నీ దగ్గర డబ్బు కానీ ధనం ఉంటే ఇతరులకు కూడా సహాయం చేయాలి అనేటటువంటి గొప్ప గుణం కలిగి ఉండాలి. అదేవిధంగా ధనంతో బంధాలు నిలబడవు మరియు ప్రేమతో బంధాలు నిలబడతాయి. ప్రేమ గుణం కలిగినటువంటి వాడు ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయతతో ప్రేమతో చూస్తాడు. తన వాళ్ళను ఎప్పుడూ గౌరవిస్తాడు. ప్రేమ, జాలి, దయ అనేటటువంటి గుణాలు ఉంటాయి. తన వారి రక్త సంబంధాలను ఎప్పుడు వదులుకోడు. కానీ ధనం మీద ఉన్నటువంటి ఆశ ఉన్నటువంటి మనిషి నా వాళ్ళు తన వాళ్ళు అంటూ ఎవరినీ చూడడు, ఎవరినీ ప్రేమతో పలకరించడు. చివరికి తన వాళ్ళను కూడా దూరం చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి వస్తాడు.
అదే ప్రేమ గుణం కలిగినటువంటి మనిషి అయితే తన దగ్గర కొంత డబ్బు ఉన్నా నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా తల్లిదండ్రులు, నా అన్న తమ్ములు అనే బంధాన్ని కలుపుకుంటూ ఉన్నదానితో తృప్తి చెందుతూ తన వాళ్లకు సహాయం చేస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ధనమున్నవాడు గొప్పవాడా, ప్రేమ గుణం కలిగిన వాడు గొప్పవాడా అంటే మరియు ప్రేమ గుణం కలిగినటువంటి వాడే గొప్పవాడు. ఎందుకోసం అంటే ధనం అనేటటువంటిది శాశ్వతమైనటువంటిది కాదు. ధనం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో మనకే తెలియదు. ముఖ్యంగా అదే మంచితనం అనేటటువంటిది శాశ్వతంగా ఉండేటటువంటిది. మనం 10 మందితోని మంచిగా ఉంటే మనకి గౌరవం అనేటటువంటిది ఎప్పటికీ ఉంటుంది. ఆ గౌరవంతో మనల్ని మంచిగా చూస్తారు. అందరూ కూడా మనల్ని ప్రేమతో పలకరిస్తారు. ప్రేమ ఆరాధనలతో, మంచి అభిమానంతో చూడటం జరుగుతుంది. అందుకోసం ప్రతి మనిషి కూడా నమ్మకం అనేటటువంటిది చాలా ముఖ్యం. ప్రేమ అనేటటువంటిది చాలా ముఖ్యం. ధన సంపాదనలు అనేటటువంటివి ఒక నీటి బుడగ వంటివి. అంటే ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో కూడా తెలియనటువంటివి. కానీ ప్రేమ అనేటటువంటిది శాశ్వతం. మనం ప్రేమానురాగాలతో ఇతరులను పలకరిస్తే అదే ప్రేమ మనకు దక్కుతుంది. అటువంటి ప్రేమ, జాలి, దయ గుణం కలిగినటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు, వాళ్ళే ధనవంతులు. అద్దాల మేడలో నివసించేటటువంటి ధనవంతుల కన్నా ప్రేమ, జాలి, దయా గుణం లేనటువంటి వాళ్ళకన్నా పూరి గుడిసెలో ఎంతో ప్రేమతో, జాలితో తన వాళ్ళను ప్రేమగా చూసుకుంటూ ఉండేటటువంటి వాడే మిన్న, అతడే గొప్పవాడు. అందుకోసం ధనంలోనూ మేడల్లోనూ శాంతి అనేటటువంటిది ఉండదు. ఇంకా సంపాదించాలి సంపాదించాలి అనేటటువంటి అశాంతే ఉంటుంది మనిషి, దానికి నిద్ర అనేటటువంటిది కూడా ఉండదు. అదేవిధంగా పూరి గుడిసెలో ఉండేటటువంటి వాడు తనకు ఉన్నంతలో ఉంటూ 10 మందికి సహాయపడుతూ సుఖంగా నిద్రపోవడం జరుగుతుంది. అతనే గొప్పవాడు. అంటే ఇక్కడ ధనికుడు పూరి గుడిసెలో ఉండేటటువంటి వాడు అనేది ఇక్కడ గొప్ప కాదు. 10 మందికి సహాయం చేసేటటువంటి వాడే గొప్ప. 10 మందిని ప్రేమించగలిగినటువంటి వాడే గొప్ప. అందుకోసం ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. మనం ప్రేమించబడాలి. అప్పుడే చాలా గొప్పవాడు అవుతాడు.